ఒకటి లేదు. ఆ ధర్మ ప్రచారం నిరంతరంగా జరుగుతూనే ఉండాలి. అది జరిగేటట్లుగా చూడడం పరిపాలకుల యొక్క కర్తవ్యం, అట్లాగే సమాజంలో ఉన్నటువంటి పెద్దల యొక్క కర్తవ్యం. ధర్మ ప్రచారం ఎక్కడ జరుగుతోందో అక్కడ ఎవరు రక్షణగా నిలబడతారో అది సమాజ హితానికి చేస్తున్నటువంటి గొప్ప కార్యం. అది తప్పకుండా నువ్వు చెయ్యాలి సుమా ధర్మరాజా అని అంపశయ్య మీద పడుకుని చెప్తాడు భీష్మాచార్యుల వారు. ధర్మమంత గొప్పది. నేను ఈ మూడు రోజులు మాట్లాడాలి అని అనుకున్న అంశం గృహస్థాశ్రమ వైశిష్ట్యము. మనకి ఏదైనా కూడా శాస్త్రము చేత నిర్దేశింపబడుతుంది. నరజన్మకు అన్నిటికన్నా గొప్పది ఏది అంటే ధర్మమే. మిగిలిన ప్రాణులకి నరజన్మకి ఒక ప్రత్యేకమైనటువంటి భేదం ఉంది. మిగిలిన ప్రాణులన్నిటికీ కలిపి ఒక్కటే ధర్మం, దాన్ని పశుధర్మం అంటారు. పశుధర్మో నమే ప్రీతిం అంటారు దేవి భాగవతంలో. పశుధర్మంలో ఆకలి వేస్తే అవతల ప్రాణి మీద కలియబడి దాన్ని తినేయడం, దానికి నిద్ర వస్తే పడుకోవడం, దానికి ప్రత్యుత్పత్తి చెయ్యాలనిపిస్తే స్త్రీ ప్రాణితో సంగమించడం, దానికి వృద్ధాప్యం వస్తే బాధపడడం, దానికి మృత్యుకాలం వస్తే శరీరాన్ని విడిచిపెట్టడం. వినా దానికి ధర్మం అని ప్రత్యేకంగా ఏ ఉండదు. కానీ ఒక్క మనిషికి మాత్రం అత్యంత ప్రధానమైన విషయం ఏది అంటే ధర్మమే. ఈ ధర్మం అన్న దానికి ఉన్న సంక్లిష్టత ఎక్కడుంటుందంటే, ధర్మము ఇది అని చెప్పడం ఎప్పుడూ సాధ్యం కాదు. ధర్మం నిరంతరం మారిపోతుంది. అది ప్రాతకాలం అనుకోండి, భగవంతుణ్ణి ఆరాధించడం ధర్మం. పగటి వేళ అనుకోండి, ధార్మికంగా ధనాన్ని సంపాదించడం ధర్మం. ప్రదోష వేళ అయిందనుకోండి, ఈశ్వరుణ్ణి స్మరించడం ధర్మం. చీకటి పడిపోయిందనుకోండి, ధార్మికమైన భోగాన్ని అనుభవించడం ధర్మం. ఏకాదశి అనుకోండి, ఉపవాసం ధర్మం, శరీరం అనుమతిస్తే. ద్వాదశి అనుకోండి, పారణ చేయడం అంటే సాధ్యమైనంత తొందరగా భోజనం చేయడం ధర్మం. భర్త భార్య ముందు నిలబడ్డాడు అనుకోండి, భర్తృధర్మం. తల్లి ముందు నిలబడ్డాడు అనుకోండి, పుత్రధర్మం. అక్క చెల్లి ముందు నిలబడ్డాడు అనుకోండి, సోదర ధర్మం. ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అనుకోండి, నా సొంత అభిప్రాయాలు ఏవీ చెప్పకుండా శాస్త్రానికి కట్టుబడి మాత్రమే మాట్లాడడం వక్తగా నా ధర్మం. అట్లాగే నేను అక్కడికొచ్చి కూర్చున్నాను అనుకోండి, అవతల వారు ఏది మాట్లాడుతున్నారో దాన్ని జాగ్రత్తగా వినడం ధర్మం.
కార్యాలయానికి నేను ఉద్యోగం చేసే రోజులలో వెళ్ళాను అనుకోండి, అందరితో కలిసి సంస్థ ప్రయోజనాన్ని సాధించడానికి క్రమశిక్షణకు కట్టుబడి పని చేయడం ధర్మం. ధర్మం నిరంతరం మారిపోతుంది, దేశాన్ని బట్టి మారిపోతుంది. మీరు ఉత్తర హిందూస్థానానికి వెళ్ళారనుకోండి, ఆ చలి రీత్యా ఎన్ని బట్టలు వీలైతే అన్ని బట్టలు కట్టుకుని పూజ చేస్తారు, అభిషేకం చేస్తారు. దక్షిణ భారతదేశానికి వచ్చారనుకోండి, ఉత్తరీయం ఒక్కటి వేసుకుని అభిషేకాదులు చేస్తారు. దేశాన్ని బట్టి ధర్మం మారిపోతుంది, కాలాన్ని బట్టి మారిపోతుంది, ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది. బ్రహ్మచారి అనుకోండి ఒక ధర్మం, గృహస్థు అనుకోండి ఒక ధర్మం, vanaprastham ఒక ధర్మం, సన్యాసి ఒక ధర్మం. బ్రహ్మచారి ఏమీ కూడబెట్టకూడదు, అలంకారం చేసుకోకూడదు. ఎంతసేపు గురుపత్ని పెట్టినటువంటి అన్నం తనతో కలిసి చదువుకుంటున్న విద్యార్థులతో కలిసి తినడం, ఉపవాసం కూడా లేదు విద్యార్థి. ఎంతసేపు ఒకటే కర్తవ్యం, గురువుగారు చెప్తున్నటువంటి పాఠాన్ని పరమ శ్రద్ధతో వింటూ ఉండడం, ఆమ్నాయం చేస్తూ ఉండడం. అదే గృహస్థాశ్రమంలోకి వచ్చాడనుకోండి, భోగం అనుభవించవచ్చు, ఇంట్లో ఉండవచ్చు, భార్యాబిడ్డలతో కలిసి ఉండవచ్చు, రేపటి కొరకు అని సంపాదించి దాచుకోవచ్చు. మారిపోయింది ధర్మం. వానప్రస్థ అనుకోండి, భార్యతో కలిసి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి ఆత్మవిచారం చేస్తూ ధ్యానం చేస్తూ గడపడం ధర్మం. చిట్ట చివరి ఆశ్రమం అనుకోండి, అన్నిటినీ పరిత్యజించి ఆత్మవిచారం చేస్తూ ఏకాకిగా వైరాగ్యంతో ఉండడం ధర్మం. ఏదైనా సరే ధర్మం చేత కట్టుబడి ఉంటుంది. ఆఖరికి ఆశ్రమ నియమమైనా సరే అది ధర్మము చేతనే కట్టుబడుతుంది. ఆ ధర్మం అనేటటువంటిది లేకుండా ఉండడం, అసలు ధర్మం అన్నది పాటించకుండా జీవించడం సాధ్యం.